ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా రోజుల మాట, కానీ ఇప్పుడు గుర్తుకొచ్చిందని మీతో పంచుకుందామని ఈ విషయం ఇప్పుడు మాట్లాడుతున్నాను. కొద్ది రోజులకు ముందు నాకు తల తిప్పినట్టు అనిపించేది. సరే, ఒకసారి మంచి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి చూపించుకుందామని తిరుపతి సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిశాను. ఆయన ఏదో మెడిసిన్ రాయించాడు 20 డేస్కి. ఇది వాడేశాక మళ్ళీ వచ్చి నన్ను కలువు తగ్గకపోతే అని చెప్పాడు. సార్, నేను హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాను, అప్పుడు నేను హైదరాబాద్లో ఉంటాను, మిమ్మల్ని కలవడానికి కుదరదు ఎలా అన్నా. అయితే నన్నొచ్చి హైదరాబాద్కి వచ్చి నిన్ను కలవమంటావా అని వెటకారంగా గర్వంగా సమాధానం ఇచ్చాడు. మీరు చెప్పండి, డాక్టర్ అంటే మనం ఒక దేవుడిగా భావిస్తాం, డాక్టర్ ఉద్యోగం అంటే ఒక ఉన్నతమైన ఉద్యోగంగా భావిస్తాం, ఒక ఉన్నతమైన వ్యక్తిగా భావిస్తాం. అటువంటి వ్యక్తుల నుంచి ఇటువంటి సమాధానం రావచ్చా? మీరు చెప్పండి. ఆయన ఏం చెప్పాలి? ఓహో, మీరు అప్పుడు హైదరాబాద్లో ఉంటారా, ఇక్కడికి రావడానికి కుదరదా, అయితే అక్కడే మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలవండి అని చెప్పాలి. అది ఆయన సంస్కారం. కానీ ఆయన ఇచ్చిన సమాధానం వెటకారంగా, గర్వంగా, తల బిరుసుగా ఉంది. గొప్ప గొప్ప చదువులు చదువుతారు, గొప్ప గొప్ప ఉద్యోగాలు సంపాదిస్తారు, కానీ గొప్ప సంస్కారం అనేది సంపాదించుకోలేకుండా పోతున్నారు. ఇది కదా ముఖ్యం. అవన్నీ కాదు, ఉద్యోగాలు, విద్య ఇవన్నీ కాదు, సంస్కారం కూడా ఉండాలి కదా. ఇలా ఉంది ప్రపంచం.